ఈ రోజు డేటు జూన్ ఇరవై ఐదో తారీఖు. అన్న పేరు వచ్చేసి రవికుమారు. అన్నది ఊరు వచ్చేసి మన గద్వాల, మన జోగులాంబ గద్వాల తెలంగాణ. అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. కంటైనర్ అయితే పంపిస్తున్నాను. కంటైనర్ అతను రాసుకుంటున్నాడు, బిల్ వేస్తున్నాడు. ఈరోజు ఇరవై ఐదో తారీఖు. ఈరోజు వచ్చి బుధవారము. టైర్లు వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలాగే ఎటువంటి డ్యామేజ్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. ఇక్కడ ఢిల్లీలోనే ఓనర్ వాళ్ళు అయితే వేయించుకున్నారు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది బండితో పాటే వచ్చినాయి, వెహికల్తో పాటే వచ్చినాయి. Honda Mobilio seven seater vehicle. Reading వచ్చేసి తొంభై ఐదు వేలు. స్టీరింగ్ కంట్రోల్. కొద్దిగా డ్రై క్లీనింగ్ ఒకటి చేయించుకోవాలా అన్న వాళ్ళ కూడా నేను చెప్పినాను. అన్న కొద్దిగా డ్రై క్లీనింగ్ అయితే చేయించుకోవాలని చెప్పినారు చెప్పినాను నేను. Seven seater vehicle, diesel version, గేర్లు వచ్చేసి మాన్యువల్. Honda mobilio S M T ఇది. సీట్ కవర్ వచ్చేసి లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. అన్న వాళ్ళు వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఏమీ చేయించుకోలేదు, అలాగే పంపించమన్నారు. నేను అలాగే పంపిస్తున్నాను వెహికల్. भैया भैया मोबाइल पकड़ो, भैया मोबाइल पकड़ो, दो मिनट के लिए पकड़ो, ऐसे पकड़ो। అన్న పేరు వచ్చేసి రవికుమారు. అన్నది ఊరు వచ్చేసి తెలంగాణ, జోగులాంబ గద్వాల తెలంగాణ. ఆ అన్న వాళ్ళు నాకు నిన్న మార్నింగ్ అయితే మొ- మొన్న మార్నింగ్ అయితే అడ్వాన్స్ అయితే కట్టినారు. నిన్న ఫుల్ పేమెంట్ అయితే చేశారు. నేను డెలివరీ తీసుకుని కంటైనర్ అయితే పంపుతున్నాను. Honda mobilio S M T, రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. సెవెన్ సీటర్ వెహికల్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, రీడింగ్ వచ్చేసి తొంభై ఐదు వేలు. కలర్ వచ్చేసి silver colour. Honda Mobilio S M T రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ ఉంది. ప్రైస్ అన్న వాళ్ళ నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల నలభై ఐదు వేల నలభై ఐదు వేలకైతే తీసేస్తున్నాను. మూడు లక్షల నలభై ఐదు వేలకైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. అలాయ్ వీల్స్ అయితే ఎస్ఎంటీకి అయితే రావు. అలాయ్ వీల్స్ అయితే ఎస్ఎంటీ ఎస్ఎంటీకి అయితే రావు. ఇక్కడ ఢిల్లీలోనే ఇక్కడ ఢిల్లీలో ఓనర్ అయితే వేయించుకున్నారు. ఇవి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఢిల్లీలోనే ఓనర్ వాళ్ళు అయితే వేయించుకున్నారు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ వెహికల్స్ చూస్తే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉన్నాను. మా వీడియోస్ రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.